తెలంగాణ ప్రజలకు మనం ప్రస్తుతం వచ్చేసి దేవరకద్ర నియోజకవర్గం నుండి ఇప్పలపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ సీనియర్ నాయకులు కృష్ణయ్య గారు ఉన్నారు. పద్నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. కాంగ్రెస్ కి కార్యకర్తలు లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు తయారు చేసి జిఎంఆర్ని గెలిపించడానికి ఎంతో కృషి చేశారు. తన వంతు కృషిగా ఈరోజు ఆ ఊరికి ఆ ఊరు పరంగా ఎంతో మెజార్టీ తీసుకొచ్చారు అసెంబ్లీ ఎలక్షన్లో. ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లో ఆరు గ్యారెంటీలను గడప గడప తీసుకెళ్లి ప్రచారం చేసి ఎమ్మెల్యే గారిని అయితే మెజార్టీతోటి గెలిపించారు. ఇప్పుడు ఎట్లా ఉంది, కార్యకర్తలకు ప్రాధాన్యత దక్కుతుందా కాంగ్రెస్ పార్టీలో? పది సంవత్సరాల బీఆర్ఎస్కు ఇప్పుడు తొమ్మిది నెలల కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా ఎలా ఉంది అనేది కృష్ణ ఉన్నాడు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎట్లా ఉందన్న సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్కి తేడా ఏమన్నా కనపడుతుందా?
అన్న, ఇంతకుముందు గవర్నమెంట్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు మా మా ఊరి పక్కనే ఆర్ వెంకటేశ్వర రెడ్డి ఉన్నా మాకు అందరికి పరిచయం లేదు. అంటే మాకు మూడు కిలో కూతపేట దూరం ఉన్నాడు. ఆయన మనం పలకరించేయలేదు అని అడిగేది లేదు. పార్టీ పరంగా ఏమన్నా మాకు ఆ పార్టీ వల్ల మాకు ఎలాంటి లబ్ధి జరగలేదు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆరు క్యాండిడేట్స్ చేస్తాం. ఇప్పుడు రుణమాఫీ అనేది ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది. ఏ విధంగా చేసింది? ఒక లక్ష రూపాయలు లోన్ లోన్ ఉంటే నాలుగు విడతలు మాఫీ చేసిండ్రు. నాలుగు విడతలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలకు సంవత్సరానికి ఇరవై వేలు ఇంట్రెస్ట్ అవుతుంది. ఆ ఇంట్రెస్ట్ కట్టి మిగతా అమౌంట్ ఐదు వేలు పదివేలు ఇచ్చి మళ్ళీ సేమ్ అదే ఉంటుంది. అంటే నాలుగేళ్ళు అయితే కూడా మళ్ళీ నాలుగేళ్ళకి లక్ష రూపాయలు అదే సేమ్ ఉంది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది, up to two two lakhs. అంటే బీద వాళ్లకు ఈ రోజు లోన్ మాఫ్ అవుతుంది, మరుసటి రోజు మళ్ళీ లోన్ ఇస్తున్నారు. యాభై వేలు మాఫ్ అయితే యాభై వేలు ఇస్తుండ్రు, లక్ష మాఫ్ అయితే లక్ష ఇస్తుండ్రు. రెండు లక్షలది ఈ ఈ కార్యక్రమం నిన్న మన జరుగుతుంది. దానివల్ల రైతులకు చాలా మేలు జరుగుతుంది. ఏంటంటే ఇంతకుముందు
ఊళ్ళో బీఆర్ఎస్ ఊళ్ళో అంటున్నారు, ఊళ్ళో ఇంకా రుణమాఫీ ఇంకా పూర్తి కాలేదు, సగం మంది అట్లే ఉన్నారు అంటున్నారు.
కావాలని అయితే ఇవ్వకుండా కాదు, కావాలని ఇవ్వద్దనే ఉద్దేశం అయితే కాదు. కొందరి అకౌంట్ నెంబర్ సరిగా లేక కొంత టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అట్లా అవుతుంది. కానీ కావాలని ఉద్దేశపూర్వకంగా ఏం చేస్తలేరు. సరే మాఫీ అవుతుంది. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ప్రభుత్వంలో అందరికీ రుణమాఫీ అవుతుంది.
కృష్ణని ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లో మీరు ప్రచారం చేసేటప్పుడు మీకు ఏమైనా సమస్యలు ఎదురయ్యా?
సమస్యలు చాలా ఎదురైనాయి. ఏమంటే ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు, ఆరు గ్యారెంటీలు అంటున్నారు. ఆరు గ్యారెంటీలు ఏం చేస్తారు? రేవంత్ రెడ్డికి అనుభవం లేదు, ఆయన సీఎం అయితే మనకి ఏం చేస్తాడు అని అన్నారు. అంటే మన తొమ్మిది నెలల కాలంలో తొమ్మిది నెలల టీఆర్ఎస్ గవర్నమెంట్ పదేళ్ళలో ఏం చేసిందో తొమ్మిది నెలల కాలంలో అంతకన్నా ఎక్కువ చేసింది తొమ్మిది. కనుక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో తప్పకుండా అన్ని అమలు అవుతాయి, ఆరు గ్యారెంటీ కంపల్సరీ అయితే మన బీదలకు బడుగు లాభం జరుగుతుంది అని నా ఉద్దేశం.
ఇప్పుడు మా ఊళ్ళో మా గ్రామంలో కూడా టీఆర్ఎస్ ఉంది, లేదని కాదు.
ఉమ్,
అంటే ప్రజలు ఆ, ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు మమ్మల్ని నమ్మి, అంటే మేము బాగా కష్టపడ్డాము, మేము తిరిగినాము, అమ్మ ఆరు గంటలు చేస్తామమ్మా, బస్ ఫ్రీ అవుతుంది, ఈ లోన్ మాఫ్ అవుతుంది, కరెంట్ ఫ్రీ అవుతుంది, మహిళలకు రెండు లక్షల యాభై వేలు వస్తాయి, అవన్నీ చెప్పినాము.
ఉమ్, ఉమ్,
అవన్నీ విన్నారు వాళ్ళు.
ఉమ్,
అంటే ఇప్పుడు చేయలేదని పబ్లిక్ వీళ్ళు ఉల్టా ప్రచారం చేస్తున్నారు. ఒకటి ఒకటి చేస్తున్నారు.
ఉమ్,
అన్ని ఒకటిసారి అంటే కాదు కదా.
అవును.
అది చేయలేకపోతుంది అంతే.
అవును.
అది అన్ని ఏది ఆరు గంటలు ఆరు గంటలు కంపల్సరీ అమలవుతాయి.
అన్న, ఇప్పుడు జిఎంఆర్ కోసం మీరైతే కష్టపడ్డారు కదా.
అవును.
ఇప్పుడు అన్న ఏమన్నా ఇప్పుడు గెలిచినప్పటి నుంచి మీ ఊరికి ఏమన్నా ఏ కార్యక్రమాలు చేసిండు?
అన్న, నేను చెప్తాను చూడండి, అన్న గెలిచి తొమ్మిది నెలలు అయింది.
ఉమ్,
అన్న గెలిచాక మా ఊరికి రాలే.
ఉమ్,
మేము అడిగినాము, ఆయన బిజీ బిజీ.
ఉమ్,
ఆయన చిన్నగా అంటే చిన్న కోరికలు, గొంతెమ్మ కోరికలాగా అన్న స్కూలు పిల్లలకు అది లాట్రిన్ బాత్రూమ్ లేవన్నా అది ఇది అంటే, అది ఆయన రాకుండానే అది లాట్రిన్ బాత్రూమ్ శాంక్షన్ చేయించాడు, రిపేర్స్.
ఉమ్, ఉమ్,
ఇంకోటన్నా ప- మా ఊరి పక్కనే ఓ ఇరవై కుటుంబాలు ఉంటాయి, పది పదిహేను కుటుంబాలు ఉంటాయి. అసలు కరెంటే లేదు, అసలు నల్ల లేదు.
ఉమ్, ఉమ్,
అన్న నల్ల కనెక్షన్ లేదన్న ఇబ్బంది ఉంది, ఆ, నల్ల కనెక్షన్ ఏదైనా ఇబ్బంది అంటే ఇమీడియట్ నేను హైదరాబాద్ కలిసిన అన్నను, డీకి ఫోన్ చేసిండు, ఏకి ఫోన్ చేసిండు, ఆ, ఆ, పకిరన్నని ఏ, విజయరెడ్డిని డి, వాళ్ళు ఇమీడియట్ మరుసటి రోజు నాకు ఫోన్ చేసిండ్రు.
ఉమ్, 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 ఉమ్,
అన్న మేము ఊరికి వస్తుంటారంటే సర్వే చేసిండ్రు.
ఉమ్,
సర్వే చేసి ఇమీడియట్ అన్న పైప్ లైన్ చేసుకున్నాను అంటే డబ్బులు అన్న డబ్బులు లేవు ఎట్లా అని అడిగింది వాళ్ళు. గ్రామ పంచాయతీ పన్నెండు వేల రూపాయలు ఉన్నాయి.
ఉమ్,
అయితే నేను మళ్ళా జిఎం గారితో అడిగి చెప్పలే, అన్న డబ్బులు లేవంటా అని అనలే. అంటే డి గారు ఏమన్నాడు, సార్ మరి మీరు చేయగలరు చేయండి సార్ అంటే, సరేలే సార్ అని నా పెట్టుబడితోనా అప్పుడు నల్ల కనెక్షన్ ఇప్పించాను.
ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటన్నా, ఆ అసలు కరెంటు లేదన్నా, కరెంట్ లేదు, మూడు మూడు పోల్లు అవసరం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడున్న ఏఈ గారు షకీల్ అని ఏఈ ఉన్నాడు.
ఉమ్,
ఆయన ఎవరు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడు చేయడు మనకు పెద్ద రెస్పాన్స్ చేయడు.
ఉమ్,
అది అన్నతో అన్న ఇట్లా అయిందంటే అన్న ఫోన్ చేసిన ఆయనకు ఫోన్ చేసి ఆయన జర గట్టిగా మాట్లాడాడు.
ఉమ్, ఉమ్,
అంటే ఏమనలేదు, ఏ బీదోళ్ళు అడుగుతారు చేయాలని.
ఉమ్,
అంటే మీరు అన్న నీ పోయి ఎస్సీని కలవ అన్నాడు.
ఉమ్,
అన్న అదే రోజు ఎస్సీని కలిసిన.
ఉమ్,
ఎస్సీ కలిస్తే ఎస్సీ ఇమీడియట్ స్పందించి, అంటే చిట్టి రాసి నా పేరు రాసి అన్న పేరు రాసిన, ఆ జిఎంఆర్ పేరు, ఇమీడియట్ స్పందించి అన్న వాళ్ళకి మెటీరియల్ తీసుకుపోండి అంటే నెక్స్ట్ డేనే మెటీరియల్ ఇచ్చి మూడు ఫోన్లు వాతిచ్చాను.
ఉమ్, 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 ఉమ్,
అది వైర్ ఇయ్యలేదు, వైర్ మెటీరియల్ స్టార్ట్ అయిందంట.
ఉమ్,
అంటే ఇప్పుడు ఏంటంటే ఇన్ని రోజులు అంటే పది ఏళ్ళ నుంచి ఆ కాలనీకి నీళ్లు లేవు, కరెంట్ లేదు.
ఉమ్, ఉమ్,
ఆ లాట్రిన్ బాత్రూమ్ పిల్లలకు లాట్రిన్ బాత్రూమ్ కూలిపోయిందన్న, కారుతున్నాయి, దాన్ని రిపేర్ చేసిన నాతులు లేకపోయారు.
ఉమ్. ఎందుకన్నా మీ ఎమ్మెల్యే దేవరకద్ర పక్కనే కదా, నాలుగు ఐదు కిలోమీటర్లు ఉంది.
అవును.
మీ ఊరు ఏం అభివృద్ధి చెందలేదు అప్పుడు?
అప్పుడు ఏం అభివృద్ధి చెందలేదు. ఒకటి రెండు రోడ్లు అవి సెంట్రల్ గవర్నమెంట్ రోడ్డు వాళ్ళు ఇచ్చిన ఫండ్స్ వల్ల రోడ్స్ అనేవి, ఎమ్మెల్యే ఫండ్స్ వల్ల ఒక ఒక బా- ఒక బాట వేసిన రెండు రెండు లక్షలకు ఆ బాట అసంపూర్తిగా ఉంది.
ఉమ్,
ఒక జేసీ పోనాడు రెండు రోజులు పెట్టిండ్రు, జేసీ అయిపోయిండ్రు. అది ఎంత అయింది మనం దానికి ఇన్వాల్వ్ కాలేదన్న, అది ఎంత అయింది చేసి.
ఉమ్. అన్న, ఇప్పుడు ఆల వెంకటేశ్వర రెడ్డి అంటే చెక్ డ్యాంలో వెంకటేశ్వర రెడ్డి అనే ఒక పేరు ఉంది, రైతులకు బాగా చేసిన అనే ఒక పేరు ఉంది కదా అన్న?
రైతులకు ఏం చేయాలన్నా చెక్ డ్యామ్ వల్ల వాళ్ళకి లబ్ధి అయింది అన్న.
ఉమ్,
అంటే రైతులు కూడా లాభమే.
ఉమ్,
వాటర్ స్టోరేజ్ అవుతుంది, లాభమే. కానీ దానివల్ల కాంట్రాక్టర్ అంతా వాళ్ళకి వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఇచ్చి ఆ చెక్ డ్యామ్ చేసినప్పుడు దానికి లోపల దాన్ని తవ్వాలి, తవ్వినప్పుడు ఇసుక తీయాలి, ఆ ఇసుకని ఏం చేయాలి, ఇసుకని మళ్ళీ అమ్ముకోవాలి. అంటే రెండు విధాలు లాభమైంది, రైతులు కూడా లాభమే. ఇప్పుడు చెక్ డ్యామ్ వల్ల నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పనిచేసిన, నేను డీగా రిటైర్ అయినా, అంటే గ్రౌండ్ వాటర్ ఇంక్రీజ్ అవుతుంది, స్టోరేజ్ అవుతుంది వాటర్, అది మంచిదే, మంచి కార్యక్రమే. అదే
మొత్తం మీద చూసుకుంటే ఇప్పుడు గెలవక ముందు ఏమన్నా కార్యక్రమాలు చేసేవాడా, మీ ప్రజల్లోకి తిరిగేవాడా అన్న?
ఎవరు జిఎంఆర్ అన్న? ఇప్పుడు అన్న ఇప్పుడు తిరగడం లేదు, ఇప్పుడే పబ్లిక్ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు గెలిచిన తర్వాతనే ఆయన టైం దొరకలేదు తిరగడానికి.
ముందు ఏమన్నా
గెలవక ముందు ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి, ప్రతి మనిషిని కలిసేవాడు, ప్రతి ఒక్కరు సాయం చేసేవాడు. అంటే మెడికల్ గ్రౌండ్స్ కానీ, పిల్లల స్కూల్స్ కానీ, ఎవరికైనా సైకిల్ కావాలంటే ఆరోగ్యరీత్యా కానీ సొంత డబ్బులు, అంటే కాన్స్టిట్యున్సీ మొత్తం పదిహేను పది పదిహేను నుంచి ఆయన తిరిగి సొంత డబ్బులు ఖర్చు చేసుకో, ఎవరిని ఆశించకుండా. అప్పుడు కూడా అదే మర్యాద, ఇప్పుడు కూడా అదే మర్యాద. ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయినా కదా అని మనకు రెస్పాన్స్ ఇవ్వడం లేదు అని కాదు, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇస్తున్నాడు. ఇప్పుడు నేను ఫోన్ చేస్తే ఎత్తలేదనుకో, మళ్ళీ లిఫ్ట్ ఆయన ఫోన్ చేస్తాడు, మిస్ కాల్ చూసి అన్నా చెప్పాను అంటాడు. అందరినీ మర్యాదపూర్వకంగా పంపిస్తాడు. ఆయన అట్లే కొనసాగితే మన మన గవర్నమెంట్లో మా గవర్నమెంట్లో అందరు లబ్ధి పొందుతాడని ఆశిస్తూ ఉన్నాం.
అన్న ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం అయితే చాలా తక్కువ మంది కార్యకర్తలు, విలేజ్ చూసుకుంటే చాలా తక్కువ మంది కార్యకర్తలు ఉన్నారు. ఇప్పుడు మీ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు మీ కార్యకర్తలకు ప్రాధాన్యత దక్కుతుందా?
దక్కుతుందన్న. ఇప్పుడు ఏ చిన్న పని వచ్చినా ఏమొచ్చినా నేను అంటే నేను అనేది మా ఊరు వాళ్ళు రేపు సర్పంచ్ ఎలక్షన్స్ అవుతున్నాయి, సర్పంచ్ ఎలక్షన్ అయినా కాకపోయినా ఏమైనా చిన్న పని వచ్చినా అంటే మా కాంగ్రెస్ కార్యకర్తలు ఎవడు ఒక్కడు లబ్ధి ఉండేది లేదు. అంటే ప్రతి ఒక్కరు అబ్బా నువ్వు నీవే చేసుకో, నువ్వు చేసుకో, తల చేసుకో అంటే ఆ పై డబ్బులు కూడా కాదు, పని డెవలప్మెంట్ చేద్దాము, పని మంచిగా చేసుకుందాం. నేను మా వాళ్ళకి చెప్పేది అదే, మనం పనిని మంచిగా చేద్దాము అంటే పర్మనెంట్గా, టెంపరీగా ఏదో పైసా డబ్బులు కొరకు ఆయన చేసాం కాదా అని చెప్పి నేను ఆ విధంగా మోటివేట్ చేస్తున్నా.
అన్న మీరైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికైతే చాలా సంవత్సరాల నుంచి కష్టపడ్డారు. ఇప్పుడు మీకు లోకల్ బాడీ ఎలక్షన్లు ఏమైనా అవకాశం వస్తే, ఆల్రెడీగా మీరు సర్పంచ్గా ఎంపీటీసీగా నిలబడ్డారు, స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు.
అవునవును.
ఇప్పుడు మీ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది, మీరు ఏమన్నా లోకల్ బాడీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే ప్రజల ఆశీర్వాదం ఉంటే మీరు ఏమన్నా ఎలక్షన్లో పోటీ చేయగలుగుతారా?
అన్న ఇంతకుముందు సర్పంచ్ నిలబడ్డా, ఎంపీటీసీ నిలబడినా అది మన అదృష్టమో అదృష్టం ఓడిపోయినాము. అంటే సర్పంచ్కి ఏమో పార్టీ టికెట్ లేకుండే, అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇదే జిఎంఆర్ వచ్చి నన్ను అడిగిండు, అన్న నీకు నేను ఎంపీటీసీ టికెట్ ఇప్పిస్తా, ఎంపీటీసీ నిలబడాలని. అంటే నా మా ఊరు గాజుపేట రెండు కలిసి ఉన్నాయి, రెండు కలిసి ఎంపీటీసీ. అన్న లేదన్నా ఎంపీటీ టికెట్ తీసుకుంటే ఈ మన ఊళ్ళో మనస్పర్ధలు వస్తాయేమో అని నేను ఇండిపెండెంట్ చేసిన. అప్పుడు కాంగ్రెస్ టికెట్ తీసుకుంటే నేను తప్పకుండా గెలిచేవాడిని, ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేసిండు, నా ఎంబడి ఉన్నాడు. అప్పుడు ఇప్పుడు కూడా ఏంటంటే ఒకవేళ పబ్ పబ్లిక్ ఆశ ఆశీర్వదిస్తే నేను చదువుకున్నవాడిని, నేను ఇంతవరకు కష్టపడ్డా, ఇప్పుడు కష్టపడుతున్నా, అంటే నే ఒకవేళ ఆశీర్వదిస్తే సర్పంచ్గా అయితే మన మన వంతుగా ఊరిని మంచిగా డెవలప్ చేద్దామనే ఆలోచన ఉందన్న నాకు.
అన్న, ఇప్పుడు మీరు సర్పంచ్ ప్రజలు ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ హైకమాండ్ ఆశ- ఆశీర్వది ఆదేశిస్తే మీరు మీ గ్రామం లోపల ఏ పనులపైన దృష్టి పెడతారు?
అన్న, యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు స్కూల్ స్కూల్ ఇంపార్టెంట్ అన్న.
ఉమ్, ఉమ్,
స్కూల్ ఎందుకంటే పల్లెటూరు ప్రైవేట్ స్కూల్కి చాలా మంది వెళ్తున్నారు.
ఉమ్,
ఒకవేళ దేవుడి నన్ను ఆశీర్వదించి సర్పంచ్ గారిని గెలిపిస్తే ప్రైవేట్ స్కూల్కి పోయే వాళ్ళను కొద్దిగా వాళ్ళు మోటివేట్ చేసి మన స్కూల్లోనే పెట్టి మనలో పెట్టి టీచర్స్ ఎంబడి పడి చదువు మంచిగా నేర్పాను. ఇంకోటి స్కూల్ బిల్డింగ్స్ అన్న, రెండు బిల్డింగ్ పురాతనంగా అయిపోయింది, పంచాయతీ పురాతనంగా ఉంది, చేసుకోండి. ఊళ్ళో కొన్ని కొన్ని ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయి.
ఉమ్,
ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే మా ఊళ్ళో ఇండ్లు లేని చాలా మంది ఉన్నారు.
ఉమ్,
అంటే మా ఊళ్ళో బుడగ జంగాలు ఓ టూ హండ్రెడ్ ఓట్స్ ఉంటాయి.
ఉమ్,
ముస్లిమ్స్ అంటే మా పైల్మానులు అంటే బొమ్మలను తయారు చేస్తారు వాళ్ళు, ముస్లిమ్సే.
ఉమ్,
వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఇల్లు లేవు వాళ్ళకు, భూములు లేవు, ఇల్లు లేవు.
ఉమ్,
అంటే ఒకవేళ అన్న ఉండి మన గవర్నమెంట్ ఉండి అన్న మాకు ఏమైనా ఇండ్లు ఇస్తే ఫస్ట్ ఇల్లు లేని మన- నేను మా నాకు మోటివేషన్ ఏంటంటే మన మా కార్యకర్తలు కూర్చొని చూడబ్బా మనం ఏం చేసినా ఫస్ట్ ఇండ్లు లేని వాళ్ళకి టాప్ టాప్ రేట్ ఇస్తాం, ఇల్లు ఉన్నోనికైతే ఇవ్వద్దు అనేది డిసైడ్ అన్నది.
ఉమ్, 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 ఉమ్,
అట్లా అనుకున్నాం.
ఉమ్,
కానీ నేను సర్పంచ్ అయితే ఈ విధంగా అనుకున్నాము. ప- ఊరికి పిల్లలకు, లేడీస్కు ఈ మా ఈ నుంచి పది కిలోమీటర్లు మాకు.
అవును.
అంటే పిల్లలు కాలేజీకి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఆటో వాళ్ళు రావడం లేదు.
ఉమ్, ఉమ్,
అది ఇప్పుడు బస్ ఫ్రీ అయింది కదన్న, అదే బస్సు కానీ ఉంటే పిల్లలకు ఆ ఒక కల్పిస్తామని అనుకున్నాం, బస్సు కల్పిస్తామని అనుకున్నాము. అంటే ఇప్పుడు ఎందుకంటే మనం అంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఎందుకు మనము అధికారంలో ఉన్నాక అన్న అడుగుదాం, అన్న పెట్టేసుకొని అన్న వల్ల ఏమైనా పని చేసుకోవాలని ఆలోచన వేరే లేదు.
అన్న, ఈరోజు చూసుకుంటే మహబూబ్నగర్ మహబూబ్నగర్ ముద్దుబిడ్డ ఈరోజు సీఎంగా ఉన్నారు.
అవును.
ఇది మహబూబ్నగర్ ఒక ఆ, వలస వలసల జిల్లా ఆ, ఉమ్, అనేది ఒక పేరు ఉంది, కరువు జిల్లా, వలసల జిల్లా అనే ఒక పేరు ఉంది.
అవును.
ఇప్పుడు సీఎం అభ్యర్థి ఈరోజు మహబూబ్నగర్ నుంచి ఉన్నాడు కాబట్టి ఉమ్,
ఆయనకి ఈ ఆ- ఈ ఈ స్థానిక ఎలక్షన్ అయిపోతే ఆయన ఫ్రీ అవుతాడు.
ఉమ్,
ఈ ఆరు గంట ఆరు గంట కానీ కొట్టుమిట్టినట్టు ఆయన డబ్బు లేక అక్కడ ఇక్కడ అప్పులు తెచ్చా చేస్తున్నాడు.
ఉమ్,
ఈ స్థానిక ఎలక్షన్ అయితే కొద్దిగా ఫ్రీ కావచ్చు. ఫ్రీ అయితే మన మామూలు తప్పకుండా ఫోకస్ పెడతాడు, మామూలు కంపల్సరీ డెవలప్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాంట్లో అపోహనే లేదన్న. ఆ. ఆయన ఇంతకుముందు కూడా అన్నాడు, కొడంగల్లో ఒక ఆఫీస్ పెడతాను డెవలప్మెంట్ కొరకు, ఆ.
ఉమ్, ఉమ్.
ఓ ఐఏఎస్ ఆఫీసర్ అపాయింట్ చేస్తున్నాడు, చేస్తాడు, చేసిండు, అది జరుగుతుంది కదన్న, తప్పకుండా డెవలప్ అవుతుంది.
అలర్ట్ చేసిండు అన్న, జరుగుతుంది. ఉమ్.
మనం అపోహ చెందాల్సిన అవసరం ఏం లేదన్న.
కృష్ణ, ఈరోజు మీరు కాంగ్రెస్ సీనియర్ నాయకులుగా కాంగ్రెస్ పార్టీలో చాలా కాలం నుంచి కొనసాగుతున్నారు. మీకు ఆల్రెడీ జాబ్ చేసిన అనుభవం ఉంది, పార్టీలో ఇన్ని రోజులు పనిచేసిన అనుభవం ఉంది. మీరు మీ గ్రామ ప్రజలకు ఇచ్చేటటువంటి సూచనలు ఏంది ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో?
అన్న, నేను మా పబ్లిక్ మా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నేను చదువుకున్న వాడిని, రిటైర్డ్ ఇంజనీర్ను. అంటే మా ఒక్కనే ఉన్నా, పెద్ద పెద్ద నా వయసు వాళ్ళు ఒక రామేశ్వరం ఉన్నాడు, నేనున్నా, మేము ఇద్దరం తప్ప మిగతా వాళ్ళంతా చిన్న చిన్న పిల్లలు ఉండరు. నాకు అనుభవం ఉంది. పిల్ల వాళ్ళకి ఇచ్చే సూచన ఏంటంటే, మా వాళ్ళకు అంటే మా కాంగ్రెస్ కార్యకర్త కానీ మా మా ఊరి ప్రజలకు కానీ, అమ్మా మీరు డబ్బులు అయితే మోసపోకండి, నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు అయితే ఇవ్వలేను, డబ్బులు ఇవ్వకండి, మంచి అభ్యర్థిని ఎన్నుకోండి, నన్ను ఒకసారి ఆశీర్వదించండి. నేను పదేళ్ళు మీ మీలోనే ఉన్నా, పది పదిహేను ఏళ్ళు మీలోనే కలిసే ఉన్నా. అంటే నేను ఇంతకుముందు ఏం పదవి లేకుంటే కూడా నా మా ఊళ్ళో గుళ్ళు ఉండే ఆయన, ఎల్లమ్మ గుడి, ఆంజనేయ గుడి, అది అంటే నేను ఒక్కని కాదు, మా ఊళ్ళో మోటివేట్ చేసి గుళ్ళని రిపేర్ చేసిన. అంటే మనకి ఎలాంటి పదవి లేదు, ఏం లేదు. కనుక పబ్లిక్ అదే చెప్తా, అమ్మ నాకు ఏం లేకుండా ఇవి చేసిన, నాకు పదవి ఇవ్వండి, ఒకసారి సర్పంచ్ నిలబడ్డా, ఎంపీటీ నిలబడ్డా, ఓడిపోయినా, ఇది ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, మన ఊరిని డెవలప్ చేసుకుందాము అని రిక్వెస్ట్ చేద్దాం అనుకున్నా. అంటే డబ్బుల డబ్బుల కొరతే మోసపోతాను నా రిక్వెస్ట్ అన్న.
ఓకే, thank you అన్న. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోసం అయితే దేవరకద్ర నియోజకవర్గంలో ఇప్పలపల్లి గ్రామంలో పద్నాలుగు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్నాడు కాబట్టి ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే ప్రజల ఆశీర్వాదం ఉంటే సర్పంచ్ గెలిచి నేను గెలిస్తే ఒకవేళ మా లోకల్ బాడీలో మా గ్రామ పంచాయతీలో స్కూల్కు సంబంధించిన విద్యకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా, పిల్లల్ని మొత్తం ప్రైవేట్ స్కూల్కి వెళ్లకుండా గవర్నమెంట్ స్కూల్కి చదివి పిల్లలు పేద తల్లిదండ్రులకు విద్య భారం కాకుండా పిల్లలకు మంచి నాణ్యమైన విద్య అందిస్తానైతే కృష్ణన్న గారు అయితే చెప్పడం జరిగింది.